సోషల్ మీడియా చిన్న లేదు పెద్ద లేదు, అందరూ ఎడిక్ట్ అయిపోయిన వాళ్లే. పబ్లిక్ లేదు, పర్సనల్ లేదు, అన్ని విషయాలను షేర్ చేసేస్తూ అదో లోకంలో బ్రతికేస్తున్నారు. ఇక సెలబ్రిటీల విషయంలో అయితే ఫోకస్ మరీ ఎక్కువ ఉంటుంది అనడంలో సందేహం లేదు. కొంతమంది హీరోయిన్లు అందాలు ఆరబోసి ఫాలోవర్స్ ని పెంచుకుంటుంటే మరికొందరు మాత్రం తమ పోస్టుల కారణంగా ట్రోలింగ్ కి గురవుతున్నారు.
అయితే ఇటీవల జరిగిన సావిత్రి వ్రతం సందర్భంగా ఆమె భర్త పాదాలను కడిగి ఆశీర్వాదం తీసుకోవడమే కాకుండా ఆ పాదాల నీటిని తాగడం నెటిజన్లను షాక్ గురిచేసింది. ఈ దృశ్యాలను ఆమె తన సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఫుల్ గా ట్రోల్ చేస్తున్నారు. దీంతో ఈ వీడియోపై నెటిజన్లు తీవ్ర అసహనంతో స్పందిస్తున్నారు. ఇది పబ్లిసిటీ కోసం చేసిన డ్రామా, మహిళలను తక్కువ చేశారు అంటూ ట్రోల్స్ చేస్తున్నారు. ఎలీనా మాత్రం ట్రోల్స్ పై స్పందించకుండానే తన ఫాలోవర్లకు ధన్యవాదాలు చెబుతూ భర్తతో కలిసి ఉన్న మరిన్ని ఫోటోలు షేర్ చేస్తుంది.